Hi friends, welcome to the voice of Padmaja vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ అమ్మ చేతి ఆవకాయ అండి. ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. బకెట్ కానీ టబ్ లాంటిది కానీ పెద్దది తీసుకుని దాంట్లో వాటర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాంట్లో మామిడికాయలు అనేవి వేసుకోవాలి. మామిడికాయలు ఒక గంట సేపు దాకా నానాలండి వాటర్లో. వాటర్లో నానిన తర్వాత శుభ్రంగా తుడుచుకోవాలండి, తడి లేకుండా. తుడుచుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా మామిడికాయ పై ఉన్న ముచ్చిక అయితే తీసేయాలండి. మామిడి జిగురు అయితే బయటకు వస్తుంది కదండి, దాన్ని ఒక క్లాత్ తీసుకుని శుభ్రంగా తుడుచుకుని ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే మామిడికాయలు ముక్కలు కోయించుకోవాలండి. బయట షాప్లో అయితే కోయించిస్తారు. ఇలా ముక్కలు కోయించి తెచ్చిన తర్వాత ఇలా చీరలో వేసి ఆరబెట్టుకోవాలండి ఒక గంట సేపు. గంట తర్వాత ఇలా ముక్కల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. లోపల ఉన్న పప్పర కూడా తీసేయాలి. తర్వాత ఒక క్లాత్ తీసుకుని శుభ్రంగా మామిడికాయ ముక్కల్ని తడి లేకుండా తుడుచుకోవాలి. తడి ఉంటే ఆవకాయ అనేది పాడవుతుంది. మా అమ్మగారు ముందే ఆవకాయ మసాలా మొత్తం రెడీ చేసి పెట్టుకున్నారు. అది ఎలా చేయాలో చెప్తాను. నాలుగు కేజీలు మామిడికాయ ముక్కలు తీసుకున్నామండి. నాలుగు కేజీలు అంటే ఒక కొంచెం అండి. నాలుగు కేజీల మామిడికాయ ముక్కలకి ఒక కేజీ కారం, కేజీ ఉప్పు, కేజీ ఆవుపిండి అయితే సరిపోతుంది. మా అమ్మగారు ముందే మిక్సీ పెట్టేసి పెట్టారు. తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లో వేరుశనగ ఆయిల్ వేసి మామిడికాయ ముక్కలను దాంట్లో వేసుకోవాలండి. తర్వాత ఆవకాయ మసాలాని ఒక పెద్ద టబ్బు తీసుకుని దాంట్లో వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మనం ఇందాక ఆయిల్లో నానబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఆవకాయ మసాలాలో వేసుకోవాలి. ఆ మసాలా మామిడికాయ ముక్కలకు పట్టేలాగా మొత్తం కలుపుకోవాలండి ఒకసారి. ఆ ముక్కల్ని తర్వాత మన దగ్గర జాడీ ఉంటే జాడీలో వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగ మజ్జిగ డబ్బాలు అయితే వేసుకోవచ్చండి.
ఆయిల్ అనేది కూడా వేసుకోవాలండి కొంచెం. ఇలా ఇలాగే మామిడికాయ ముక్కలు మొత్తం అన్నీ ఆయిల్లో వేసుకుని తర్వాత ఆవకాయ మసాలాలో వేసుకుని డబ్బాలో అయితే వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేసుకోవాలండి. కేజీ వెల్లుల్లిపాయలు అయితే సరిపోతాయి మనకి. ఆవకాయ చూసారా ఎంత ఎర్రగా ఉందో, కలుపుతుంటే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి మనకి. కొన్ని మెంతులు కూడా వేసుకోవాలండి, ఎక్కువైతే వేసేయకూడదు, లేకపోతే చేదు వచ్చేస్తుంది. మొత్తం పచ్చడి అనేది కలిపేసామండి. డబ్బాలు అయితే స్టోర్ చేసాము. తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత డబ్బాలను మూత పెట్టేసి టూ టూ డేస్ పక్కన పెట్టుకోవాలండి. మూడో రోజు అయితే కలుపుకోవాలి ఆయిల్ వేసుకుని. ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Voice of Padmaja vlogs.